మంచిర్యాల జిల్లా మందమర్రి పట్టణంలోని ముక్కోటి ఏకాదశి పర్వదినం సందర్భంగా దేవాలయాలు భక్తులతో కిటకిటలాడుతున్నాయి. భక్తులు ఈరోజు మహావిష్ణువు గరుడ వాహనరుడై 3 కోట్ల దేవతలతో భూలోకానికి దిగివచ్చి భక్తులకు దర్శనమిస్తాడు. కనుక దీనికి ముక్కోటి ఏకాదశి అనే పేరు వచ్చిందంటారు. ఈ రోజున వైష్ణవ ఆలయాల్లో ప్రత్యేక పూజలు, హోమాలు చేస్తారు.
స్వామివారికి 51 రూపాయలు కానుక సమర్పించారు. అత్తకి జయ స్వామివారికి 21 రూపాయలు కానుక సమర్పించారు. జై శ్రీమన్నారాయణ. రాజు మౌనిక స్వామివారికి 21 రూపాయలు కానుక సమర్పించారు. జై శ్రీమన్నారాయణ. మహేందరు మౌనిక స్వామివారికి 21 రూపాయలు కానుక సమర్పించారు. జై శ్రీమన్నారాయణ.
51 రూపాయలు చెల్లించారు.
అమ్మ అమ్మ మల్లారా సీను,
పైతర్ సంపత్ గారు స్వామివారికి 21 రూపాయలు కానుక చెల్లించారు. మాసాయన కుమార్ గారు స్వామివారికి 21 రూపాయలు కానుక సమర్పించారు. జై శ్రీమన్నారాయణ.
మీరు అందరు తీస్తున్నారు కదా, మళ్ళీ నాకు పెడతలేరు. నువ్వు పెడుతున్నావు. ఎవరు? ఏ నరసింహరావు అంటే పంపి.
జై శ్రీమన్నారాయణ. వెంకటరావు పిల్ల మాధవరెడ్డి స్వామివారికి 121 రూపాయలు కానుక సమర్పించారు. జై శ్రీమన్నారాయణ. కానుక సమర్పించారు. జై శ్రీమన్నారాయణ. కొప్పుల కుమారస్వామి శ్రీనివాస స్వామివారికి 51 రూపాయలు కానుక సమర్పించారు. జై శ్రీమన్నారాయణ. రాము కల్పన రాజేష్ స్వామివారికి 51 రూపాయలు కానుక సమర్పించారు. జై శ్రీమన్నారాయణ. ఏడుకొండలవాడ వెంకటరమణ బసవరాజు దినేష్ 201 రూపాయలు కానుక సమర్పించారు. జై శ్రీమన్నారాయణ. బండ రవి స్వామివారికి 51 రూపాయలు కానుక సమర్పించారు. జై శ్రీమన్నారాయణ. ఆవూరి కోవయ్య మనోహర్.
జై శ్రీమన్నారాయణ. వెంకటాద్రి సంస్థానం బ్రహ్మాండే నాస్తి కించన వెంకటేశ సమోదేవో నభూతో నభవిష్యతి కలో వెంకటనాయక అన్నట్టుగా ఈ యొక్క వైకుంఠ ఏకాదశి ఈ రోజున ముక్కోటి ఏకాదశి అంటారు దీనిని. ఈ రోజున ఎవరైతే ఉత్తర ద్వారం నుంచి స్వామివారిని దర్శిస్తారో ముక్కోటి దేవతలను దర్శించినటువంటి పుణ్య ఫలితం కలుగుతుంది కనుక దీనిని ముక్కోటి ఏకాదశి అంటారు. ఈ ఏకాదశి పర్వదినం ధనుర్మాసం మాసానాం మార్గశీర్షోహం అంటారు భగవద్గీతలో శ్రీకృష్ణ భగవానుడు. అటువంటి అత్యంత గొప్పనైనటువంటి మార్గశిర మాసంలో మనకు వైకుంఠ ఏకాదశి ముక్కోటి ఏకాదశి జరుగుతోంది. ఆ ఏకాదశి పర్వదినం మందమర్రి పట్టణంలోని శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దేవాలయంలో అత్యంత వైభవపేతంగా గత కొన్ని సంవత్సరాల నుంచి కూడా జరుగుతోంది. దానిలో భాగంగా ఉదయం 4 గంటలకు సుప్రభాత సేవ, 4:30 గంటలకు స్వామివారికి నిత్యారాధనాది కార్యక్రమాలు, 5 గంటలకు పంచామృతాభిషేకం. పంచామృతాభిషేకం ఎక్కడా కూడా జరగదు, కానీ మన ప్రాంతంలో మన వెంకటేశ్వర స్వామివారి దేవాలయంలో ముక్కోటి ఏకాదశి నాడు పంచామృతాభిషేకం చేయడం అనాదిగా వస్తున్నటువంటి ఆచారం, గొప్ప విశేషం. అటువంటి అభిషేక కార్యక్రమం, ధనుర్మాస సేవాకాలాది కార్యక్రమం జరుపుకొని 6:30 గంటలకు ఉత్తర ద్వార దర్శనాన్ని మనం ప్రారంభం చేసుకున్నాం. వేలాది మందిగా సుమారు ఒక 25,000 మంది భక్తులు ఈ రోజున మన స్వామివారిని దర్శించుకుంటున్నారు. కొలిచిన వారికి కొంగు బంగారమై ఆ వైకుంఠనాథ స్వామి అందరినీ రక్షించాలని, సర్వే జనాః సుఖినో భవంతు అనేటువంటి మన హిందూ సాంప్రదాయ ప్రకారంగా అందరూ బాగుండాలి, అందులో మనముండాలి అని ఆకాంక్షిస్తూ ఆ వైకుంఠనాథ స్వామికి అనేకమైనటువంటి విశేష పూజా కార్యక్రమాలు జరుపుకున్నాం. అందరూ కూడా స్వామి అనుగ్రహం వలన మీ ప్రాంతమంతా కూడా సుభిక్షంగా ఉండి సస్యశ్యామలంగా ఉండాలని స్వామివారిని ప్రార్థన చేస్తూ అందరికీ కూడా మరి ఒక్కసారి ముక్కోటి ఏకాదశి రోజున స్వామివారి అనుగ్రహం కలిగి మీరందరూ కూడా పిల్లా పాపలతోటి సుఖ సంతోషాలతోటి జీవించాలని స్వామివారిని కోరుకుంటూ జై శ్రీమన్నారాయణ.